హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అంటే లడ్డూ ధరలకు సంబంధించి ఒక ఇష్యూ నడుస్తుంది. దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వడానికి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. అట్ the same time laddu ప్రసాదాల ప్రాముఖ్యత, భగవంతుని తర్వాత సాక్షాత్తు ఆ శ్రీవారి తర్వాత ఆ లడ్డూ ప్రసాదాలు చేతికి తీసుకుంటానంగానే భగవంతుడే మన చేతుల్లోకి వచ్చాడా అనే అటువంటి ఆలోచన, అంత తృప్తి భక్తులకు ఉంటుంది. అలా ఆ భక్తులతో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఎంతోమంది భక్తులు అలా అంటే పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ లడ్డూ ప్రసాదాలకు సంబంధించి ఒక ఇష్యూ లేటెస్ట్గా టీటీడీ ఒక ఖండన కూడా చేయడం జరిగింది. అంటే పెద్ద ఎత్తున రేట్లు పెరుగుతున్నాయి, దీనికి సంబంధించిన ముడి సరుకులు కొనుగోలు విషయంలో నష్టం జరుగుతుంది, ఇట్లా రకరకాలుగా కూడా కొన్ని ప్రసార మాధ్యమాలు వచ్చిన నేపథ్యంలో ప్రెస్ మీట్ ద్వారా అంటే పత్రికా ప్రకటన ద్వారా కూడా వాళ్ళు ఒక నోటు విడుదల చేశారు. అలాంటిది ఏమీ లేదు, కనీసం ఆలోచన కూడా లేదు అని. ఎందుకంటే తిరుమలకు సంబంధించి ప్రతిరోజు కూడా తక్కువ లేకుండా 1,00,000 మంది భక్తులు వస్తారు. 70 నుంచి 80 వేల మంది భక్తులు శ్రీవారిని దర్శనం చేసుకుంటారు. అట్లా భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం పక్కనే ఉన్నటువంటి లడ్డు ప్రసాదాల్లో వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని లడ్డూలు ప్రస్తుతం భక్తులు కొనుగోలు చేసుకొని వెళ్తూ ఉంటారు. ఒక్కొక్క లడ్డు కూడా 50 రూపాయల లెక్కన టీటీడీ ఛార్జ్ చేస్తుంది. అంటే భక్తులకి భగవంతునికి ఉన్నటువంటి ఆ బంధాన్ని ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఉండడానికి ఎక్కడా కూడా అంటే ఖర్చుకు ఎక్కడా కూడా వెనుకాడకుండా ఆ లడ్డూ ప్రసాదాల నాణ్యత విషయంలో కావచ్చు, రుచి విషయంలో కావచ్చు, ఇన్ని ధరలు అంటే ఎంత రేట్లు పెరుగుతున్నప్పటికీ కూడా దానికి సంబంధించి ఎంత నష్టం వచ్చినా కూడా భరించే విధంగా కూడా ఇప్పటి వరకు కూడా తక్కువ మొత్తంలోనే భక్తుల నుంచి కూడా అంటే ఛార్జ్ చేస్తుంది. అయితే దీనికి సంబంధించి దాదాపుగా సంవత్సరానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం 100 కోట్ల పైన వరకు కూడా దీనికి సంబంధించి ఖర్చులు పెడుతున్నప్పటికీ కూడా భక్తులకి భగవంతునికి సంబంధించిన విషయంలో ఇట్లా లడ్డూ ప్రసాదాలు కొనుగోలు చేసుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళను సంతృప్తి పరచడానికి ఈ రకంగా చేస్తూ ఉంటారు. అయితే అంటే ఈ లడ్డూ ప్రసాదాలని మనము ఎలా అంటే సహజంగా పల్లెల్లో కానీ గ్రామాల్లో కానీ అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తారు అంటే మా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ ఇంట్లో పూజ గదిలో పెట్టుకొని ప్రత్యేక భగవంతుని పూజలు చేసుకున్న తర్వాత ఆ చుట్టుపక్కల వాళ్ళకందరికీ కూడా పంచుతారండి. ఇప్పటి వరకు కూడా ఈ ఆచారం ఉంది. ఈ ఆచారం ఎక్కువగా తమిళంలో ఎక్కువగా చేస్తారు, తమిళనాడులో ఎక్కువగా చేస్తారు. వాళ్ళు అరాచకం అంటే ఏమంటే భగవంతుని దగ్గర వెంకటేశ్వర స్వామి అంటానంగానే అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇప్పటికి కూడా. అంటే ఈ తరంలో కూడా ఈ విధంగా నడుచుకుంటూ వస్తున్నారు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మన తిరుమలలో అంటే ఈ వీడియో కూడా నేను ఇప్పుడు ప్రస్తుతం తిరుమలలోనే చేస్తున్నాను. ఈ తిరుమలలోనే భగవంతుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళు ఈ ప్రసాదాలు తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పూజ గదిలో పూజలు చేసుకొని దాని తర్వాత చుట్టూ అందరికీ కూడా పంచుతారు. వాళ్ళ సెంటిమెంట్ ఏంటంటే భగవంతుని ప్రసాదం భగవంతుని ఆలయం వద్దకు వెళ్ళి అక్కడ మనం తీసుకొని ఇక్కడికి వచ్చి అందరికీ కానీ పంచితే ఆ పుణ్యం వాళ్ళకు వస్తుంది. అష్టైశ్వర్యాలతో కూడా పాటు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఆ కుటుంబం, ఆ చుట్టుపక్కల అందరూ కూడా బాగుంటారనేది ఆ భక్తుల విశ్వాసం. మరి నేను ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ సంబంధించినట్టు ఒక తమిళ భక్తులు, ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి తిరుమల తిరుపతిలో ఉన్నారు. అదేవిధంగానే తమిళనాడు నుంచి కూడా రెగ్యులర్గా వచ్చిపోతూ ఉంటారు. మరి ఆయనకి నేను మీకు వీడియో చూపిస్తాను, ఆయన మాట్లాడతారు. సార్, మీరు మాట్లాడండి, చెప్పండి. మీరు తిరుమల ఆలయానికి సంబంధించి మీకు చాలా అనుభవం ఉంది. అట్ the same time అంటే ప్రసాదాలకు సంబంధించి విషయంలో కూడా తమిళులు ఎక్కువగా చాలా డిఫరెంట్గా మీరు చేస్తూ ఉంటారు.
సార్, లడ్డు అంటేనే ఫస్ట్ గుర్తు వచ్చేది ఏడుకొండోడు సార్. అలాంటి ఒక లడ్డుని మేము తీసుకెళ్ళేది పద్ధతి చెప్తే మీరు ఇంకా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఫస్ట్ లడ్డు తీసుకుని ఇంటికి వెళ్ళి దేవుడి గదిలో పెట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్నానాలు చేసిన తర్వాత అక్కడ అందరూ కలిసి పూజ చేసిన తర్వాత పూజ చేసి ఆ లడ్డు ప్రసాదాన్ని సాక్షాత్తు ఏడుకొండడే మా ఇంటికి వచ్చినట్లు భావించి ఆయన మా ఇంటికి వచ్చి మా ముందు ఆశ్రయించినట్లు అనుకుని ఆ ప్రసాదం మేము దివ్య తీసుకుని మా చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి సో మాకు కలిగిన అదే అష్టాయిష్టాన్ని కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇక మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అది కలగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తే వాళ్ళు మాకు మేము లడ్డు ఇచ్చే మా కాళ్ళలో పడి ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఎందుకంటే మీరు ఏడుకొండోడు లడ్డు తీసుకుని వచ్చారంటే మీరు సాక్షాత్ ఏడుకొండోడే. సో నేను తీసుకెళ్ళిన దానికి నన్ను ఏడుకొండోడు కంటే ఆ లడ్డును వాళ్ళు ఇంకా ఎంత దానికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తారనే విషయం దీంతో నుంచే మీకు అర్థమైంది. ఈ మధ్యకాలంలో ఏదో లడ్డులు పెంపకం అది ఇది అంటున్నారు. అది లడ్డు రేపు 1000 రూపాయలు అయినాను 5000 అయినాను మేమైతే కొంటూనే ఉంటాం. ఎందుకంటే ఏడుకొండ మాకు గుర్తొచ్చేది ఒకటి ఒకటి లడ్డు అంటే ఆడ స్వీటా క్వాలిటీయా అది చేస్తారు ఇది చేస్తారు, ప్రపంచంలోనే దీనికంటే టేస్ట్ ఇంకెక్కడా రాదంటున్నారు. అది సాక్షాత్ నిజం.
ఇప్పుడు ఎట్లా ఉందండి టేస్ట్, ఎలా ఉన్నాయి లడ్డూలు ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు? ఎందుకంటే నెయ్యి కొనుగోలు అవన్నీ మార్చారు, ముడి సరుకులు మార్చారు, చాలా అద్భుతంగా ఉన్నాయి అంటున్నారు భక్తులంతా కూడా. ఎట్లా ఉంది ఇప్పుడు టేస్ట్?
నిజమండి, నిజమండి. గత ఒక 4 ఏళ్ళ ముందు మనం చూసిన దానికి ఇప్పుడు చూసాకి నిజంగానే ఒక లడ్డు అంటే ఆ టేస్ట్ కనపడుతుంది. అంత మధ్యకాలంలో అది మన పరిపాలన గురించి చెప్పే హక్కు మనకు లేదు, అది ఏం జరిగింది. కానీ ఈ రోజుల్లో మేము అక్కడ చూసేది కూడా అప్పుడు లడ్డు బాగుందా బాగాలే కదా, ఏడుకొండడు ప్రసాదం మనం ఒక దృష్టి తప్ప అక్కడ క్వాలిటీ చూడలేదు, మేము టేస్ట్ చూడలేదు. ఈ రోజు అదే. కానీ మీరు అడిగినారు కాబట్టి చెప్తున్నాం మేము, ఈరోజు టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంది.
ఓకే.
అదేలా కూడా మీకు అనేది మీరు అడుగుతున్న క్వశ్చన్ కంటే లడ్డు అనేది మాకు సాక్షాత్తు డైరెక్ట్గా ఏడుకొండోడు అంతే. దీనికి మించి మేము చెప్పేది
సార్, ఇంకొకటి మీరు క్లారిటీ చెప్పండి. నేను మీతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాను. అంటే నేను చాలా మంది చూశాను, అంటే మనకు తిరుపతి ఇట్లా సైడ్ వెళ్తే తమిళనాడు నుంచి కూడా ఎక్కువ మంది నడుచుకుంటానే వస్తారు. ఏంటి వాళ్ళకి ఎందుకు అంత వాళ్ళకు అది అంటే చాలా మంది చెప్తూ ఉంటారు, వీళ్ళు ఇంతమంది ఈ విధంగా నడిచి వస్తూ ఉంటారు, వీళ్ళు మూర్ఖత్వంతో ఇంత దూరం వస్తే అంటే షుగర్ పేషెంట్స్ ఉంటారు, రకరకాల జబ్బులు ఉంటాయి, ఇవన్నీ ఇబ్బందులు పడతారు కదా. భక్తి అనేది ఉండాలే కానీ భగవంతుని పైన ఇంత స్థాయిలో ఉండాలా అనేది కొంతమంది చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. నేను కూడా చాలామంది గమనించాను. అది వాళ్ళకు ఒక ఫీలింగ్ అంతే. నేను కూడా ఆ తమిళ భక్తులతో నడి రోడ్డు పైన నడిచి వెళ్తూ ఉంటే వాళ్ళతో నేను మాట్లాడితే, ఎట్లండి మీరు ఇంత దూరం నడిచి వస్తారు? మా స్వామి అండి, మేము అంతే అండి, మా కాళ్ళకి ఇవి కట్టుకో అంటారు, కవర్లు కట్టుకో అంటారు, లేదంటే గోతాలు కట్టుకో అంటారు, లేదంటే మళ్ళీ చెప్పులు వేయకూడదు, ఎందుకంటే భక్తితో వస్తారు కాబట్టి.
Correct sir.
ఎట్లా చూడాలి ఇలాంటి విషయాలు?
కరెక్ట్ సార్, మీరు చెప్పేది కరెక్ట్. దానికి ఒకే ఒక మాట చెప్పారు సార్, అతి వీర భక్తి ఇది. తమిళ భక్తుల దగ్గర ఉన్నాడు ప్రతి ఒక్కడు ఏడు కొండలోడు అంటే సాక్షాత్తు కనీసం మనము ఆఖరి ప్రాణం అక్కడ పోవాలని ప్రతి ఒక్కడు కోరికగా తలస్తారు ఆడ. అలాంటి ఏడుకొండలను చూసేకి వందలే కాదు వేల కిలోమీటర్ల నుంచి కూడా వస్తారు. దీన్ని చెప్పాలంటే అది వచ్చి ఆ దేవుడు ఒక మహిమ. అతను అంత దూరం వాళ్ళకి వస్తాడని ఆలోచన ఇస్తాడు చూస్తే, తలుచుకుండే ఆలోచన ఎవరిస్తాడు? ఏడుకొండడు ఇస్తాడు. అంటే నేను వెళ్ళి వస్తే నాకు సర్వస్వము ఏడుకొండడు చేస్తాడని చెప్పి మీరు చాలామంది చూస్తుంటారు, ఏదో ఒక్కసారి రెండు సార్లు వచ్చినట్లు ఉంటాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క భక్తుడి గురించి అడిగితే నేను 20 ఏళ్ళుగా వస్తున్నాను అంటాడు, ఒక భక్తుడు అంటే 40 ఏళ్ళుగా వస్తున్నా అంటాడు. కానీ మీరు చెప్పినట్లు అది కూడా ఆచార ప్రకారం కాళ్ళలో చెప్పులు లేకుండా దాదాపు మీరు అనుకున్నట్లు ఏదో వందల వేల కాకుండా మొదటి కన్యాకుమారి ఇక్కడ నుంచి మనం అంటే తమిళనాడు బార్డర్, మన ఇండియన్ బార్డర్ అనుకోండి, అక్కడ నుంచి తిరుమలకి రావాలంటే దాదాపు 850 కిలోమీటర్లు, 850 కిలోమీటర్లు నడిచి వచ్చి ఏడుకొండ దర్శనాలు అంటే కేవలం భక్తి. అంటే ఏడు కొండోడు అంటే సాక్షాత్తు అతని కోసం ఆ ప్రాణం పోయేదానికి కూడా ప్రాణం దీంతో యాత్రలో పోతే కూడా సంతోషంగా భావించేకి అందరూ ఉన్నారు.
ఓ సూపర్.
సో అంత ఒక శక్తి గలన్ని నడిచి వచ్చే నాకు కూడా పెద్ద విషయంగా అనిపించలే. కానీ నడిచి వచ్చే పవర్ కూడా ఎవరు ఇస్తారు? ఆ ఏడుకొండోడే ఇస్తాడు కదా. అంటే మీరు చెప్పినట్లు ఒకసారి వచ్చి కష్టపడినాడంటే
మరి కొంతమంది ఏం చేస్తుంటారు అంటే సహజంగా మనము చూస్తా ఉంటే బయట ప్రాంతాల్లో వాళ్ళు ఒక అంటే పసుపు బట్టలు వేసుకొని చెమ్ము ఎత్తుకొని చెమ్ముతో పాటు గుడ్డ కట్టుకొని మధ్యలో అంటే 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 మనం బిచాటన్ అంటాం కదా, ఆ టైప్లో చేసుకొని వెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదో ఒక మొక్కుబడి, అంటే మేము బిచాటన చేసుకొని వచ్చి నిన్ను మొక్కులు చెల్లించుకుంటాం స్వామిని మొక్కు అంటారు. మనం సహజంగా ఏంటంటే బయట ప్రాంతాలు అలాంటి వాళ్ళని చూస్తే, ఓ బిచ్చగాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా డబ్బు కోసం ఈ విధంగా చేస్తున్నారా అనేటి నేను కూడా చాలా మంది విచారించాను. అయ్యా ఇంత బాగున్నారు మీరు, భార్యాభర్తగా ఉన్నారు, లేదంటే ఎందుకు మీకు ఇట్లా చేస్తున్నారు సార్? మాకు భగవంతుని మీద ఆ నమ్మకంతో మేము ఇది మొక్కుబడి చెల్లించుకోవడానికి ఈ విధంగా బిచాటన చేసుకొని ఆ కానుకలు తీసుకొని పోయి మేము గుడిలో వేస్తున్నాము, స్వామివారికి వేస్తున్నాము అంటారు. ఎట్లా చూడ దీంట్లో కూడా ఎక్కువ మంది తమిళ భక్తులే.
కరెక్ట్ సార్. సార్ దేవుడు ముందు మేము ఎవరు సార్? నిజమే చెప్పిన బిచ్చగాళ్ళే మనం. ఆయన ఇచ్చిన బిచ్చంతో బతికే వాళ్ళే. బిచ్చంతో బతికే వాళ్ళంటే ఆయన అష్టైశ్వర్యాలు ఇచ్చినాను, ఆయన కోసం బిచ్చం ఎత్తేదని మేము సంతోషంగా భావిస్తాం. సో ఒకరొకొక్క కోరిక, దేవుడిని కొలిచే దాంట్లో ఒక ఆచారంలో ఇది ఒక ఆచారం.
హ్మ్.
అంటే ఎట్లా అంటే 10 మందిలో మేము బిచ్చం తీసుకుని ఆ బిచ్చం డబ్బుని ఎత్తుకొచ్చి తిరుమలలో వచ్చి మాతో పాటు మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరిని, అంటే దాదాపు మా శక్తికి తగినట్లు ఇంట్లో ప్రతి ఒక్కరు ముడి సరుకు లాగా వచ్చి ప్రతిరోజు ప్రతి మంచి రోజులకు లేదా డబ్బులు మిగులుతున్న ఆ డబ్బులు అంతా వేసి పెట్టి ఆ డబ్బుని, అది లక్షలైనా ఉండొచ్చు వేలైనా ఉండొచ్చు, ఆఖరి ఒక్క రూపాయి వరకు ఆ డబ్బులు పూర్తిగా తిరుమలలో మాకు కలిగినంత పక్కన ఉన్న అందరినీ తీసుకొచ్చి వాళ్ళకి భోజనము, బస్ టికెట్ల నుంచి వాళ్ళకి స్టే చేసే రూముల వరకు అంతా మేమే ఇచ్చి టోటల్గా ఇక్కడ అదే దాంతోపాటు దారిలో వస్తూ వస్తూ బిచ్చం అడిగి ఆ బిచ్చం డబ్బులు ఎత్తుకొచ్చి ఇక్కడ వచ్చి ఏడుకొండడికి వచ్చి ఆ బిచ్చం డబ్బులు ఏడుకొండ ఉండిగేసేది.
హ్మ్. హ్మ్.
మాకు అది బిచ్చం అని అనుకుంటే దాన్ని చెప్పుకోలేం.
హ్మ్.
భక్తి అనే ఒక ఉంటాయి తప్ప
హ్మ్. హ్మ్.
సార్ ఏం చెప్పలేం సార్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేదా సార్, సాక్షాత్ ఆయన లేదంటే మేము లేదు సార్.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది నాకు కలిగిన ఫీలింగ్ దా, అదే ఫీలింగ్ దా ప్రతి ఒక్కటి తమిళ భక్తుడికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏడుకొండోడు అంటే సర్వస్వం, ఏ క్షణం నిట్ట అదే చెప్తారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కోసం ఈరోజు సర్వస్వం వదులుకుని సేవలు చేసేదానికి కొన్ని కోట్ల మంది భక్తులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎందుకంటే దాన్ని చెప్పలేం, మా తరతరాలుగా వచ్చిన ఆచారాలు అది.
అది సో తను చెప్పేది ఎలా అంటే మాటలతో వర్ణించలేనటువంటి భక్తి మాకుంది, దాన్ని నేను చెప్పలేకపోతున్నాను, మీరు అర్థం చేసుకోండి అనేది ప్రధానంగా తను చెప్తున్నారు. చాలా thanks అండి. ఓం నమో వెంకటేశాయ.
ఓకే సార్, నమో వెంకటేశాయ.
సో తను చాలా అద్భుతమైనటువంటి సన్నివేశాలు చెప్పాడు. ఎందుకంటే భగవంతుని ముందు అందరూ ఎవరైనా సరే ఆయన పాద దాసులే మనము, అది ఎంతటి వారైనా సరే. ఎందుకంటే మనం చూసాం, చరిత్ర చెప్తే చూస్తే తిరగ రాస్తే పెద్ద పెద్ద రాజులు, రాజ్యాలు ఏలిన రాజులు కావచ్చు, దేశాలు ఏలిన రాజులు కావచ్చు. ఇవాళ దాదాపుగా ఈ విశ్వంలో నేను ఈ మధ్యలోనే ఒక వారం క్రితం వీడియో చేశాను, 190కి పైగా దేశాలుంటే 157 దేశాల నుంచి దేశాది నేతలు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళారు. 157 దేశాల నుంచి ఇక్కడికి వచ్చి తిరుమలకు వచ్చి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ఆయన ప్రసాదాలు తీసుకొని ఇక్కడ నుంచి కూడా అన్ని దేశాలకు వెళ్ళారు. అంటే ఈ విశ్వంలో 157 దేశాల నుంచి వచ్చారండి. అంత కరెన్సీ డబ్బు తిరుమల స్వామివారికి సంబంధించి హుండీలో కానుకలు వేశారు. దాని తగ్గట్టుగా టీటీడీ కూడా వాటన్నిటిని కూడా గుర్తు చేయడం జరిగింది, గుర్తించడం జరిగింది. సో ఈ విశ్వం పూర్తి నుంచి కూడా భక్తులు వస్తున్నారు అంటే మనం ఇక్కడ పుట్టి పెరగడం, ఇక్కడ దగ్గరలో ఉండడం, అది ఇక్కడ మనకు తమిళ సంబంధించిన భక్తులు కూడా వాళ్ళు కూడా మాట్లాడారు మనతో. ఇదంతా కూడా మన పూర్వజన్మ సుకృతంగానే మనం భావించాల్సిన అవసరం అయితే ఉంటుంది.
సో ఓకే, ఇలాంటి సందర్భంలో ఎందుకంటే ఈ లడ్డూలు ఇష్యూ అనేది నడుస్తుంది కాబట్టి టక్కని దానికి సంబంధించి లక్కీగా తను కూడా ఉన్నారు. అందువల్ల వాళ్ళు ఎందుకంటే తమిళనాడు నుంచి వాళ్ళు చాలా ఎక్కువగా మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇంకా పిచ్చి భగవంతుడు అంటే ఆయనన్నా ఆయన ప్రసాదాలన్నా. అందువల్ల తనతో కూడా నేను మాట్లాడించాను. Okay, thank you. Next వీడియోలో ఇంకొన్ని ఆసక్తికమైన తిరుమలకు సంబంధించి కొన్ని రహస్యాలు, కొన్ని సంచలన విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. Thanks అండి.